చూడండి, ఏళ్ళు వచ్చినట్టే. అమ్మా ఎంత మంచిగా వచ్చింది. అబ్బో ఒక్క కొమ్ము, ఇది ఒక్కటి తల్లి కొమ్ము ఇది. ఇవన్నీ పిల్లలే. అమ్మ బంగారం అంటే బంగారం లెక్కనే ఉంది నాయన. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఏరియాలో మన పసుపు, మన తోటలో పసుపు పెట్టి కూడా ఆరో నెలల పెట్టిన.
Flashback.
అందరికి నమస్కారం. ఈరోజు మన ఏరియాలో పసుపు, పచ్చి పసుపు మా తింటది ఒక అరకిలో, నిన్న ఒక అరకిలో తెచ్చిండు పసుపు. దీనికి కూడా పచ్చి పసుపు, దీనికి కూడా ఇక ఇవే మొలకలు వస్తుంటాయి. ఇంకో ఇక్కడ మొలకలు వస్తుంటాయి. నా ఏమో సంక్రాంతి అప్పుడు వీకినాయి. ఇక ఇంకో ఇట్లా ఎంత పొడి పెరిగినాయి ఇచ్చి వేసి పెట్టినా ఇదే గుల్లలు వేసి. ఈ పసుపు మన తోటలో వెళ్ళింది. నేను ఆరు నెలలకు వస్తుంది ఈ పసుపు. ఇంకో ఇట్లా ఇట్లా మొలకలు పైకి ఉండాలి. ఇది ఆరు నెలల పంటే మన బీపీ రోడ్డు వచ్చినట్టు వస్తాయి. పంట కూడా మంచిగా వచ్చింది. నేను అప్పుడు ఒక కిలో తెచ్చి పెడితే నాకు పదకొండు కిలోలన్నర వెళ్ళింది. ఇంకో ఇది పసుపు ఈరోజు ఇంత వెళ్ళింది. మీకు నచ్చిందంటేనే మళ్ళా కూడా వచ్చే కాలంలో కూడా మళ్ళా నేను పెట్ ఇతన ఈ కొమ్ములు పెట్టిన కానించి చూపించి, కొమ్ములు పెట్టిన కానించి చూపించి లాస్ట్కు కొమ్ములు తీసినాడు.
ఒకటో నెలల ఇప్పుడు ఇదంతా తీసుకున్నాము.
అదంతా ఆ ఈడి అంతా ఒక ఒకసారే ఇగో అయ్యింది, మొత్తం అయ్యింది. మొత్తం కర్రలే మొత్తం పండు బారినాయి. ఇప్పుడు ఇది తీసుకుందాము. ఇగో ఈ పది రోజుల కిందనే వీకే పసుపు ఎట్లా అయిందో చూద్దాము. అబ్బా మంచిగానే అయినాయి, మంచిగా దూరగా ఎట్లయినాయి చూడు. తెగిపోతుంది, ఒట్టిగా ఎన్నది తెగిపోతుంది. ఇక ఎట్ట వరకు చూడండి, చూడండి మరి ఎట్లా ఉంది చూడు. ఓ ఏమో ఎంత బాగా వచ్చింది. ఇక సూపర్. ఇంత బాగా అయింది. అందుకనే మనకు ఈ కర్ర బట్టి గుంజే వరకల్లా కర్ర కర్రకేమో ఆరిపోయింది, కర్ర ఏమో ఆరిపోయింది, ఎండిపోయింది. ఇదేమో భూమిలో బాగా గడ్డ లోపలికి ఉన్నాయి. ఇంకో ఎంత బాగా వచ్చినాయి. ఏర్లు తక్కువ, ఈ కొమ్ములు ఎక్కువ ఉన్నాయి. ఇటు ఆపుతుంటాను అది ఇస్తా. ఇంకో ఇటు తీసినా కూడా ఇంకో ఇన్ని ఉన్నాయి. ఇంకో ఎట్లా ఉన్నాయి, ఎంత మంచిగా అయ్యింది. ఇది మా తోటలో వెళ్ళిన పసుపే నేను పెట్టిన ఈ డబ్బల.
ఓ ఇంతలో గింత పై కిందికి ఉంటే ఏం వెళ్తాయి? ఎట్లా వచ్చినాయి? అది పెట్టు. అమ్మ బంగారం అంటే బంగారం లెక్కనే ఉందిరా నాయన. ఓ ఇంకా కూడా ఉంది లోపలి కడుక్కు. ఎంత మంచిగా ఊరింది. ఇంకా మందేస్తే ఇంకెంత ఊరును. ఈ పెంటకే ఇంతలా బల్ బల్ ఇంత మంచిగా వచ్చింది. ఓ అయ్యా కుదురు కుదురుకే కుదురు ఈడ. ఎంత మంచిగా సాధిన అనుకున్న వీటిని. ఈ మూలంతా తీసినాయి మంచిగా మొక్కజొన్నలు అయినట్టే అయినాయి. మొక్కజొన్నలేంది జొన్నలేంది అంత మంచిగా అయింది చేను. ఇంకో ఈ జబ్బలది అంతా ఒక డ్రమ్ములది తీస్తే ఇంకో ఇంత ఇంత చేను వెళ్ళింది, మంచిగా అయ్యింది. ఒట్టి సొప్పున్నట్టే ఉంది చూడు పండుగ, అది అంత వెళ్ళింది. ఇదంతా పక్కకి వేసి ఇంకో ఇంకా చూడు ఇక్కడ పట్టు. ఓ అయ్యా అమ్మా ఏ రైతు పండించేది ఇట్లా మందు వేసి మస్తుగా పండిస్తారు. కానీ ఇది మొత్తం organic. ఇది మొఖాలు పెట్టు మొఖాలకు పెట్టుకునేందుకు ఇది మంచిగా ఏమైనా బెందులున్నా పోయేట పోయి పోతాయి ఈ పసుపు పచ్చి పసుపు పెట్టుకుంటే. ఎందుకంటే కొనుక్కొచ్చింది ఏమో మందేస్తారు, ఇదేమో organic. ఇది ఉట్టి నీళ్ళతోటి ఇంత పెంటతోటి పండిదా. ఇగో ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఎన్ని కొమ్ములు ఉన్నాయి దీనికి.
ఆ దాన్నే సైడ్ పెట్టి
ఇంకా సగం డబ్బా సగం డ్రమ్ము తీయనే తీయలేదు నేను. ఓ ఇంత వెళ్ళింది చూడు ఎంత మంచిగా.
ఈడ ఏమైందంటే మట్టి మొత్తం తిరిగిచ్చి.
అదే ఇంకా ఒకటే ఒక డ్రమ్ములది అయిపోయింది. ఈ కడిగి ఏరు తీయాలి, అట్టయితే మంచిగా తేడాగా అవుతుంది. ఎంత మంచిగా వచ్చింది పసుపు గుమ్మ అంటే ప ఎట్ట మంచిగా పసుపు పచ్చగా ఎట్ట కనబడుతుంది చూడురి. ఈ పసుపు అంతా ఇప్పుడు ఒక ఈ కడుగుదాము. ఇంకో పైననే నల్ల ఎంత మంచిగా ఎంత నీట్గా వచ్చిందంటే అంత నీట్గా వచ్చింది. అది అది ఇంకో ఏర్లు ఉంటే ఇవన్నీ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకుంటే ఇట్లా నీట్గా వస్తుంది. ఇది డ్రమ్ము ఇదంతా ముందుగా ఈ సొప్ప అంతా తీద్దాన్ని. సేమ్ సొప్ప లెక్క నేను చూడు పసుపు పసుపు చేను. ఇంకో దొడ్డు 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 కర్రలు అయ్యి ఇంకో ఇట్లా మన ఏళ్ళకంటే దొడ్డు అయ్యి ఇంకో నేను రిబ్బే వరకు అల్లాగా ఇట్లా వచ్చినాయి, ఊసిపోయినాయి. మంచిగా అయ్యింది పసుపు, సూపర్ పసుపు అయ్యింది. ఎంత మంచిగా వచ్చింది. పండడం అయితే ఎంత అనుకున్నామో అంత పసుపు వెళ్తుంది. ఇది తీసి దీన్ని బట్టి అంత గుమ్మరియాలి. ఇది మోతాదునే ఉందిగా, ఇవంటే లేబాయి. ఇది గుమ్మరించి తీద్దాం, సరేనా? ఇంకో ఈ ఈ ఖాళీ అయిన డ్రమ్ములనే గుమ్మరించినాము. ఇప్పుడు ఇదంతా తీసుకుందాం. ఇంకో ఇది చూడు ఇక్కడ, ఇంకో ఎంత మంచిగా ఎంత మంచిగా అయింది చూడండి, ఏళ్ళు వచ్చినట్టే. అమ్మా ఎంత మంచిగా వచ్చింది. అబ్బో ఒక్క కొమ్ము, ఇంకో ఇది ఒక్కటి తల్లి కొమ్ము ఇది, ఇవన్నీ పిల్లలే. ఇంకో ఇది కూడా అదే విత్తనం అయితే బలం మంచిది ఇది. రెండు చిన్న డ్రమ్ములు, ఒక కూల డబ్బా. ఇంకో ఇంత వెళ్ళింది. ఇదంతా మళ్ళీ సాఫ్ చేసి కూడా మీకు పసుపు అంతా తేటాగా చేసినాక కూడా మళ్ళా జోకి చూపిస్తా. ఇంకో ఇది ఎంత మంచిగా వెళ్ళింది చూడు పసుపు. ఇంకా రెండోసారి కూడా కడగాలి. రెండోసారి కడిగితే తేడాగా అయితే చూడు. నేను ఇంకా కడిగి ఈ ఈ ఒక్కసారి కడిగినాం అనుకో తేడాగా అవుతుంది. ఇంకా చూడు ఎంత మంచిగా అయింది చూస్తురా. ఇదిగో ఒక్కసారి ఆపు, పిండి వేసేద్దాం. ఎంత మంచిగా మన organic పంట, మన ఇంటి పంట ఎంత వెళ్ళినా మనకు మనకు మంచిగానే అనిపిస్తుంది. ఒక్క నిమిషం ఆగు. ఇంత కూడా పోదాన్ని. ఒక బేసాన్లు వెళ్ళింది, వెళ్ళేసే వరకు అలా గలీజ్ అయింది. ఆగు. ఇంకో కొమ్మల కొమ్మలకే ఎట్లా పెరిగింది చూడు.
ఈరోజు నీకు పెయింటింగ్.
మమ్మీ నువ్వు
ఇక్కడ ఇగో ఏర్లు అయితే మోతాదుగానే అయినాయి, కొద్దిగానే వెళ్ళినాయి ఏర్లు.
అక్కడే.
ఓ గిన్నె గిన్నె వెళ్ళినాయి ఏర్లు. ఇంకో చూస్తురుగా, ఓ గిన్నె ఏర్లు వెళ్ళినాయి. మంచిగా గడ్డ మంచిగా భూమి మంచిగా ఉండి నేను ఇంత పెంట పోసి మెత్తగా ఉండే వరకల్లా ఏర్లు ఎక్కువ రావు.
ఇంకా ఇప్పుడు ఇది వస్తుందా?
ఏ భూమిలో అయినా సరే ఈయనే కాదు. ఇప్పుడు రెండు సార్లు కడిగినాము, రెండు సార్లు కడిగిన పసుపు ఇప్పుడు ఈ బండ మీద పోస్తున్నా. ఎంతెంతదో అంత ఒక దగ్గర పోసి మీకు చూపిస్తా. ఎందుకంటే నేను organic పండించిన బకెట్లలో పండించిన పసుపు మీకు కూడా తెలవాలిగా.
అయితే పసుపు అంతా తయారైంది.
ఇంకో ఇంత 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 పసుపు వెళ్ళింది. మీరు కూడా ఆలోచన చేసుకొని అప్పుడు మన కాయ ఇక్కడ తెలంగాణలో అంతది అనుకోలే. ఇగో నేనైతే ఇంత నా మందం అయితే మా ఇంటి మందం అయితే నేనైతే పంట ఈ పసుపు అయితే ఎల్లదీసిన. ఒక కిలో తెచ్చిన, కిలో తెచ్చినందుకు ఓ ఇంత పసుపు వెళ్ళింది. ఎంత వెళ్ళిందో జోకి కూడా చూపిస్తా, నిరుడు కూడా జోకినా, ఇప్పుడు కూడా జోకి చూపిస్తా. ఇంకో ఇది పసుపు, మా తోటలో వెళ్ళిన పసుపు. ఇంత పంట వెళ్ళినందుకు మీకు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి.
ఇంటి పైన తోట.
టెర్రస్ గార్డెన్లో నేను ఇంత పసుపు పండించినందుకైతే మా నాకైతే ఎంతో ఆనందం అంటే ఆనందం, ఇంత కాదు అంత కాదు ఆనందం. ఇంతంత కాళ్ళకు కాళ్ళకు పసుపు పెట్టుకొని ముఖానికి ఇంత గంధం పెట్టుకొని బొట్టు పెట్టుకుంటేనే ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఈ పసుపు వెళ్ళిందంటే, ఇంత పసుపు వెళ్ళిందంటే ఇంత కాదు అంతగానో ఆనందం. నేనైతే ఇక అసలు మురుసుకొని మురిసి మురిసిపోతున్నా. బాయ్, ఉంటా మరి. నా వీడియో చూసిన వాళ్ళకు మీకు అందరికీ ధన్యవాదాలు.